నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో ఏర్పాటు చేయబోతున్న స్ట్రాంగ్ రూమ్లను పరిశీలించిన జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్, మంచిర్యాల డీసీపీ భాస్కర్. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రానున్న స్థానిక సంస్థల ఎన్నికలు జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు రెండు విడతలలో జరగనున్నాయి. మూడో విడతలో సర్పంచ్ వార్డ్ మెంబర్లకు ఎన్నికలు నిర్వహించాలని ఎలక్షన్ కమిషన్ జారీ చేశారు. జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు పార్టీల పరంగా ఉన్నాయి. సర్పంచ్ ఎన్నికల కౌంటింగ్ అదే రోజు అక్కడే నిర్వహిస్తాం. జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల కౌంటింగ్ కోసం స్ట్రాంగ్ రూమ్ల ఏర్పాటు చేసి బందోబస్తు నిర్వహించడానికి అలాగే కౌంటింగ్కు సరిపడా పటిష్టమైన ఏర్పాటు ఇక్కడ పరిశీలించడం జరిగింది. ఇక్కడ అన్ని రకాలుగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు వీలుగా ఉంది. కావున ఇక్కడే బెల్లంపల్లి జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల కౌంటింగ్ నిర్వహించబడును అని తెలిపారు. ఈ కార్యక్రమంలో మంచిర్యాల DCP Bhaskar, Bellampalli ACP Ravikumar, rural CI Hanok, Talla Gurajala SI Ramakrishna, election సిబ్బంది పాల్గొన్నారు.
Strong room and counting centre arrangement కోసం సిఓఈ బెల్లంపల్లి డీసీపీ గారితో పాటు విజిట్ చేశాము. సో మనకి టూ ఫేజ్లో ఎంపీటీసీ అండ్ జెడ్పీటీసీ పార్టీ పరంగా ఎలక్షన్స్ ఉంటుంది. అండ్ త్రీ ఫేజ్లో పంచాయత్ అంటే సర్పంచ్, వార్డ్ మెంబర్ సంబంధించిన ఎలక్షన్స్ ఉంటుంది. సో దానికోసం ఆ, మీ అందరికీ తెలుసు, జీపీ సంబంధించిన అండ్ వార్డ్ మెంబర్ సంబంధించిన ఎప్పుడైనా ఎలక్షన్ అవుతుంది, అదే టైంకి కౌంటింగ్ అయ్యి అయిపోతుంది అక్కడే అదే ప్లేస్లో. కానీ ఎంపీటీసీ, జెడ్పీటీసీ సంబంధించిన పార్టీ పరంగా ఉన్నాయి కాబట్టి స్ట్రాంగ్ రూమ్ ఏర్పాటు చేసేసి ఒకటే రోజు కౌంటింగ్ చేయాల్సింది. సో కాబట్టి ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ పరంగా సిఓఈలో మనము ఒక strong room and counting centre ఏర్పాటు చేస్తాం. సో ఈరోజు డీసీపీ గారితో పాటు విజిట్ చేసి ఇక్కడ సెక్యూరిటీ పరంగా ఎలా ఉంటుంది, సఫిషియంట్ ప్లేస్ ఉందా లేదా, దానికి మనము ఎలా చేయాల్సింది అన్ని దానికి సంబంధించిన మనము విజిట్ చేసి చూసాము. ఇది ఇక్కడ అన్ని రకాల ఫెసిలిటీ మనం ఏర్పాటు చేయగలుగుతాము. It's compound wall తోటి ఉంది అండ్ సెక్యూర్గా ఉంది, ఐసోలేటెడ్ ప్లేస్ ఉంది. అండ్ దానికి సెక్యూరిటీ పరంగా, కౌంటింగ్ పరంగా, స్పేస్ పరంగా ఇది మంచిగా ఉంది కాబట్టి దానికి మనం strong room and counting centre పరంగా వాడతాము. సో దానికోసం అన్ని అరేంజ్మెంట్ ఎట్లా చేయాలి అధికారులతో పాటు కూడా వచ్చాము, దానికి మనం చేస్తాము. Thank you.